నటసింహం నందమూరి బాలకృష్ణ సినిమా Akhanda two ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ప్రేక్షకులు అందరూ వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా నందమూరి అభిమానులు లాస్ట్ వీక్ టెక్నికల్ ప్రాబ్లం వల్ల పోస్ట్ పోన్ అయింది సినిమా. ఇప్పటికీ ఈ రోజు ప్రీమియర్ షో ఉంది. దీనికి సంబంధించి మనం సుదర్శన్ థియేటర్లో ఉన్నాం. చాలా మంది అభిమానులు ఆ సినిమా రిలీజ్ కి సినిమాని చూడడానికి వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే థియేటర్ కి అభిమానులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. మనం చూస్తున్నాం భారీ ఎత్తున నందమూరి బాలయ్య కటౌట్. సో ఇప్పుడు కొంతమంది అభిమానులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడారు. నమస్తే, ఎక్కడి నుంచి వచ్చినారు? అంబర్పేట.
అంబర్పేట అంబర్పేట
ఓకే, ఏమో సినిమాకి ఎప్పటి నుంచి అనుకుంటున్నారు సినిమా చూద్దామని?
అదే ఉంది తొమ్మిది నలభై ఐదుకు ఉన్నాం.
పోయిన వారం పోస్ట్ పోన్ అయింది కదా,
ఇక అది టెక్నిక్ ప్రాబ్లం అంట కదా దాని.
ఏమనిపించింది పోస్ట్ పోన్ అయ్యే వరకు మీకు ఏమనిపించింది?
ఇక ఏమి అనిపిస్తుంది ఇక మా ఫ్యాన్స్ అన్నప్పుడు అయితే బాధపడతాం.
బాధ అనిపించిందా? సో ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన సినిమాలు చూస్తున్నారు మీరు?
నేను ముప్పై ఐదు సంవత్సరాలు
సో ముఖ్యంగా ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఏ థియేటర్ లో బాలయ్య సినిమాలు రిలీజ్ అయితే ఎక్కువగా?
థర్టీ ఫైవ్ అవుతుంది, ఇల్లు అవుతుంది, డేవిడ్ అవుతుంది,
ఒక థియేటర్ అంటే ఏం లేదు.
అన్ని థియేటర్లు అవుతాయి. అంతే బాగున్నాను.
ఎట్లుంటది అనుకుంటారు సినిమా? ఎట్లుంటది అనుకుంటారు?
బాగుంది.
అఖండ చూసినారు, మొత్తానికి సినిమా చూడబో చూడబోతున్నారు అయితే. మీరండి మీరండి లైకరా?
ఇది కూడా లైకర్
ఎవరు లైకరు?
ఎన్టీఆర్ నందమూరి ఫ్యాన్.
నందమూరి ఫ్యాన్స్.
సినిమా మేము ముప్పై ఏళ్ళకి వెళ్ళి చూస్తూనే ఉన్నాం. ఆ థియేటర్లో, ఈ థియేటర్లో, ఈ థియేటర్లో అన్నింటిలో వంద రోజులు బాలయ్య సినిమాలు అన్నింటిలో వందలు అన్ని.
బాలయ్య సినిమాలు.
పోస్ట్మార్టం అయినా కూడా ఇంకా రేంజ్ తగ్గలేదు. ఇంకా రేంజ్ పోస్ట్ పోయినా కూడా ఇంకా రేంజ్ తగ్గలేదు.
ఏమైనా పోస్ట్ పోన్ అయినా కూడా.
ఇంకా రేంజ్ ఇంకా పెరుగుతూనే ఉంది. ఆరు వందలు టికెట్ అయినా బాలకాని ఆన్లైన్లో టికెట్లే లేవు.
మీరేనా? మీరు ఎక్కడి నుంచి?
ఇక్కడ ఆయన విజయవాడ, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
విజయవాడ. ఉండదు ఇక్కడేనా? నందమూరి ఫ్యాన్స్,
తెలుగుదేశం
తెలుగుదేశం. ఎట్లుంటుంది అంటారు సినిమా?
సినిమా సూపర్గా ఉంటుంది.
బాలకృష్ణ అంటే చాలా మంది హీరోలు ఇప్పటికీ చూస్తున్నాం కదా, చిరంజీవి, నాగార్జున చాలా స్టైలిష్ గా వాళ్ళు యాక్ట్ చేస్తుంటే ఆయన అఖండాలో విగ్గు లేదు, ఇందులో మొత్తము తెల్లంటికలు పెట్టుకొని ఆయన ఒక అఘోరి.
క్యారెక్టర్ అటువంటిది కాబట్టి దానికి సూటబుల్ అవుతారు కాబట్టి
అయినా నందమూరి బాలకృష్ణ అంటే కొంతమంది అంటే మాస్ తో పాటు క్లాస్ ఆడియన్స్ ఉంటారు.
యంగర్స్ గానే ఉంటారు, వాళ్ళు చూస్తారు, ఎంజాయ్ చేస్తారు.
క్లాస్ ఆడియన్స్ ఉంటారు. ఏమనిపిస్తుంది సినిమా ఎలా ఉండబోతుంది అంటారు?
సినిమా బాగుంటుంది. ఈ రోజు సినిమా ఉంటుంది, సినిమా షో ఉంటుంది,
సో సినిమా పోస్ట్ పోన్ అయింది కదా, సినిమా పైన ఏమన్నా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా?
ఏమీ ఉండదు. రేపు మధ్యాహ్నానికి అందరు తెలుస్తుంది, సూపర్ డూపర్
అంతే అండి.
పక్కా. ఇప్పుడు షో ఉంది తొమ్మిది గంటలకి.
మొన్న పోస్ట్ పోన్ అయింది కదా, అంటే ఏంది ఏమన్నా కుట్ర జరిగిందా?
ఇప్పుడు చెప్పేది ఏంటండి, ఇప్పుడు చాలా మంది అనుకోకుండా తొమ్మిదో ఈ రోజు నైట్ షో ఉండదు అనుకుంటారు, షో ఉంది ఈ రోజు.
ఓకే, మొన్న పోస్ట్ పోన్ ఏమైనా కుట్ర ఉంది అనుకుంటారా?
ఇంకా ఏముంది,
ఏమన్నా కుట్ర ఉంటుందా?
ఆటోమేటిక్గా ఉంటుంది. అవి బయట మాట్లాడుకోకూడదు అంతే.
ఇలా ఎప్పుడైనా సినిమా పోస్ట్ పోన్ అయిందా బాలకృష్ణ గారికి?
అలా బ్రహ్మాండ అయింది కానీ మధ్యాహ్నానికి వచ్చింది.
టికెట్ రేట్లు ఎంత ఉన్నాయి ఇప్పుడు మీరు బుక్ చేసిన టికెట్ రేట్?
ఈ రోజు ఆటోమేటిక్గా ఉంటుంది. ముఖ్యమంత్రి గారు చెప్పారు, రేట్లు పెంచిన తర్వాత వచ్చిన డబ్బులతో అక్కడ ఉన్న వర్కర్లు
కానీ ఇప్పుడు రేట్లు ఏం పెరగలేగా, రేట్లు ఏం పెరగలేదు.
పెంచారు లైట్గా, అయి పెద్ద ఇబ్బంది ఏముండదు.
Okay right. మీరు స్వామి మీరు ఎక్కడి నుంచి సినిమాకి వచ్చినారా?
నేనేం సినిమా రేట్లు బాగా
బాగున్నాయా? రేట్లు ఎంత ఉన్నాయి? రేట్లు ఎంత ఉన్నాయి?
నాలుగు వందలు అంటారు, మూడు వందలు అంటారు.
నువ్వు బుక్ చేసుకున్నారా టికెట్? డైరెక్ట్ తీసుకుందాం అన్నా. ఫ్యానేనా బాలకృష్ణ ఫ్యానేనా మీరు?
చిన్నప్పటి నుంచి.
మళ్ళీ ఏం మాట్లాడక ఫ్యాన్స్ ఎట్లున్నారు? బాలకృష్ణ ఫ్యాన్స్ అంటే మాట్లాడాలి.
అభిమాని ఏదంటే ఇంట్లో కొంచెం ఇదవుతుంది.
ఇప్పుడు ఇప్పుడే రాదన్న, అది మన బాను లేట్ పంపిస్తారు కదా. ఉమ్, ఎట్లుంటది అనుకుంటారు సినిమా?
సినిమా సూపర్ ఉంటుంది.
ఉమ్. ఉమ్?
అఖండ వన్ వచ్చింది, అఖండ సినిమాలో.
అంతేనా? మీరు డాకుమార స్టైల్లో ఇస్తారు.
కానీ రోజు సినిమా చూస్తాను, నమ్ము నాకే చెప్తావు, చేస్తాం వంద మంది చెప్తాయి.
ఆ,
టైం పాస్ చేస్తా అంటే.
సినిమా చూ సినిమా చూడనీకి వచ్చినాను.
చూస్తా బరాబర్గా.
ఉమ్.
ఎన్ని గంటలకు?
ఉమ్, తొమ్మిదిన్నరకు ఉంది.
చూస్తా పోయింది.
ఉమ్. సినిమా ఎట్లుంటది అనుకుంటున్నావు?
బాగా ఫైట్ మస్తు ఉండే పిక్చర్.
ఉమ్.
ఖతర్నాక్ కూడా పిక్చర్ పిక్చర్ కానీ పేరు పెట్టే అవసరం లేదు సినిమా.
అంతే.
ఆ, బాయ్ బాబు.
ఉమ్. నువ్వు ఎవరు ఫ్యాన్ పెద్ద మనిషి నేను అసలు?
ఎవరు లేరు, మన సినిమా చూస్తాం అంటే మన ఏం లేదు.
అంతే. ఏ హీరో ఫ్యాన్ కదా? ఉమ్. సినిమా ఎట్లుంటది అంటావు అయితే?
బాగుంటుంది సినిమా కదా.
ఉమ్.
ఆగిపోయింది అసలు, ఆగిపోతుంది ఎట్లయితే పోయింది పాపం, ఆగిపోతుంది సినిమా.
ఉమ్.
ఏం పబ్లిక్ వచ్చి చూసే కాపీ
ఉమ్.
చూసా కాపీలు మొన్న చూస్తా పబ్లిక్.
అంతేనా? రైట్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.